హాయ్ అండి, welcome back to our channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు గవర్నమెంట్ యూనిఫామ్ ఇచ్చారు కదండి, ఇదేమో టాప్, ఇది బాటమ్ అనమాట. ఇవైతే మనం స్టిచ్చింగ్ అయితే చేస్తున్నామండి. అంటే మెజర్మెంట్స్ తో స్టిచ్చింగ్ చేస్తున్నాము. Collar neck three fourth hands అనమాట. మీకు కటింగ్ అయితే నేను షేర్ చేస్తానండి. స్టిచ్చింగ్ వీడియో అయితే నెక్స్ట్ వేరే డ్రెస్ స్టిచ్చింగ్ చేసినప్పుడు అయితే మీకు స్టిచ్చింగ్ వీడియో షేర్ చేస్తాను. ఇప్పుడైతే కటింగ్ వీడియో అయితే షేర్ చేస్తానండి. ఇది క్లియర్గా అర్థమవుతుందని అనుకుంటున్నాను. అర్థమైంది లేదన్నది కూడా మెసేజ్ చే అదే కామెంట్ చేయండి. నేను కామెంట్ అయితే రిప్లై కన్ఫామ్గా ఇస్తాను. అలాగే చాలా అంటే చాలా మంది టైలరింగ్ వీడియోస్ చాలా బాగా చెప్తున్నారు అనేసి కామెంట్ చేస్తున్నారండి. చాలా thanks అండి. దానికి అయితే నేను చాలా మంచిగా అంటే మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు నన్ను. అలాగే రిసీవ్ చేసుకోండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ఉంది కదా, అది ఆన్ చేసి పెట్టుకుంటే నేను వీడియో పెట్టిన వెంటనే కనుక మీకు నోటిఫికేషన్ అన్నది వచ్చేస్తుంది అనమాట. ఓకేనండి, ఇప్పుడైతే మనం కటింగ్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇది మెజర్మెంట్స్ అండి. నేనైతే మెజర్మెంట్స్ ఇక్కడ రాసుకుంటాను. మెజర్మెంట్స్ తోటి స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను అనమాట. మనమైతే ఫస్ట్ వచ్చి ఇలాగా క్లాత్ అయితే మనం డబల్ ఫోల్డ్ చేసుకోవాలండి. అంటే ఫ్లో ఫోర్ లేయర్స్ వచ్చేలాగా ఇలా డబల్ ఫోల్డ్ చేసుకుని మొత్తం అంతా కూడా ఐరన్ చేసేసుకోవాలన్నమాట. మనకి క్రాస్ ఎక్కడా లేకుండా చూసుకోవాలండి. క్రాస్ ఉంటే డ్రెస్ అంతా కూడా క్రాస్ గానే కనిపిస్తూ ఉంటది. అందుకని క్రాస్ లేకుండా చూసుకోండి ఫస్ట్. ఇలా క్రాస్ లేకుండా చేసిన తర్వాత మనకి ఎడ్జ్లోని మనకు చిన్న శుద్ధ ముక్కు ఉంటది కదండి, శుద్ధతో అయితే ఇలా మార్క్ చేసేసుకోండి ఫస్ట్. ఓకేనండి, ఇలా మార్క్ చేసేసుకున్న తర్వాత మనం లెంత్ లెంత్ మనం టేప్ ఫార్టీ అండి, పాప లెంత్ ఫార్టీ లెంత్ అనమాట. ఇలా టేప్తో మనం ఎగ్జాక్ట్గా ఫార్టీ పెట్టేసుకోవడమే. ఫార్టీ పెట్టిన తర్వాత ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలండి మొత్తం మొత్తం అన్ని ఖర్చులకు అనమాట. అంటే మనం ఇక్కడ కింద ఫోల్డ్ చేస్తాం కదా, ఈ ఫోల్డింగ్ ఇలా ఇలా ఫోల్డ్ చేస్తాం కదండి, ఈ ఫోల్డింగ్ వన్ ఇంచ్ వెళ్ళిపోద్ది. అలాగే ఇక్కడ నెక్కి కనిపించేది నెక్కి ఒక హాఫ్ ఇంచ్ వరకు నెక్కి వెళ్ళిపోద్ది అనమాట. అందుకనేసి మొత్తం లెంత్ లో ఫార్టీ అయితే ఫార్టీ టూ అలా లెంత్ పెట్టుకోవాలన్నమాట. ఫార్టీ టూ లెంత్ పెట్టేసుకుంటే కనుక మీకు ఎగ్జాక్ట్ గా అన్నది వచ్చేస్తుంది అండి మెజరు. ఓకేనండి, మీకు ఈ క్లాత్ లోని మీకు అంటే గీతలు కనబడుతున్నాయో లేదో తెలియదు, నేను పెట్టిన మార్కింగ్ ఆ మార్కింగ్ కనిపించకపోయినా కానీ కొద్దిగా జూమ్ చేసి చూడండి. అలాగే ఇక్కడ ఫోర్ ఫార్టీ టూ పెట్టేసిన తర్వాత మనం నెక్ డీప్ పెట్టాలన్నమాట. Neck deep five and half అండి. ఫైవ్ అండ్ హాఫ్ మార్క్ చేసుకున్న తర్వాత షోలర్ అదే నెక్ డీప్ ఉంటది కదా, సో ఇలాగ మనకి కట్ అవుతుంది మధ్యలోని మెడ అనమాట అండి. మెడకి టూ ఇంచెస్ టూ అండ్ హాఫ్ పెట్టేసి మనం కాలర్ నెక్ కాబట్టి షోల్డర్ ఎక్కువే ఉండాలండి. షోల్డర్కి వచ్చి ఫోర్ అండ్ ఫోర్ పెడుతున్నాను అనమాట. అంటే మొత్తం మనకు వచ్చి సిక్స్ సిక్స్ అండ్ హాఫ్ వస్తుందండి మొత్తం అంతా కూడా. నెక్కేమో టూ అండ్ హాఫ్, దీనికేమో ఫోర్ అండ్ హాఫ్ అనమాట. తర్వాత వచ్చి మనం నెక్ డీప్ చూసుకున్నాం కదండి, డీప్కి five and half five and half దగ్గర ఇలా మనం ఎల్ షేప్ అన్నది డ్రా చేసేసుకోవాలండి. ఎల్ షేప్ డ్రా చేసుకుని మనకి ఇందులో మనకి ఏ నెక్ షేప్ కావాలన్నా మనం తీసుకోవచ్చండి. ఇదైతే త్రీ పాయింట్ నెక్ తీయమన్నారు, అందుకనేసి ఇలా త్రీ పాయింట్ తీసాను. మళ్ళీ ఇక్కడ మనం షోల్డర్ పెట్టాం కదండి, షోల్డర్ దగ్గర నుంచి సిక్స్ ఇంచెస్ తీసుకుని మార్క్ చేసుకోవాలి. తర్వాత మనకి బాడీ లూజ్ వచ్చి థర్టీ వన్, అంటే థర్టీ వన్ నుండి మనం టేప్ ఇలా తీసుకున్నాం అనుకోండి, అంటే టేప్ థర్టీ వన్ దగ్గర తీసుకున్నాం కదా, థర్టీ వన్కి మనం ఒక ఫోర్ ఇంచెస్ యాడ్ చేసుకోండి, అంటే ఖర్చు గురించి అనమాట. ఫోర్ ఇంచెస్ యాడ్ చేస్తే థర్టీ ఫైవ్ అనమాట. ఈ థర్టీ ఫైవ్ని మనం నాలుగు మడతలు వేసుకోవాలన్నమాట అండి. ఇలా మీకు టేప్ నేను మడత పెడుతున్నాను కదండి, మీరు టేప్తో కొలిస్తే కనుక ఇలాగా నాలుగు మడతలు వేసుకుంటే మనకి ఎంత అయితే మెజర్ వచ్చిందో చూసుకోవాలండి. నైన్ ఇంచెస్ వచ్చిందండి, నాలుగు మడతలు వేసుకుంటే నైన్ ఇంచెస్ వచ్చింది కదా. ఈ నైన్ ఇంచెస్ ఇక్కడ మనకి చంక దగ్గర పెట్టుకోవాలన్నమాట. ఈ చంక దగ్గర పెట్టి మనం ఎల్ షేప్ డ్రా చేసేయాలి. మీకు ఇంకా ఖర్చు కావాలనుకుంటే ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకోవచ్చు. ఖర్చు అవసరం లేదు అనుకుంటే కనుక ఆ ఖర్చుతో మీరు అడ్జస్ట్ అయిపోద్ది అనమాట, సరిపోద్ది నాకు తెలిసి. ఓకేనండి. తర్వాత మళ్ళీ మనకి చెస్ట్ లూజ్ అనమాట. చెస్ట్ లూజ్ థర్టీ టూ వచ్చిందండి. థర్టీ టూ థర్టీ టూని థర్టీ టూకి మనం ఫోర్ ఇంచెస్ యాడ్ చేసుకోవాలి, అంటే ఖర్చుతో కలిపి. అప్పుడు థర్టీ సిక్స్ వచ్చింది కదా, థర్టీ సిక్స్ని కూడా నాలుగు మడతలు వేసుకోవాలండి. అలాగా మనం ఏది చేసినా అంటే నాలుగు మడతలు వేసుకోవాలి. అంటే మనం ఇక్కడ ఫోల్డింగ్ డబుల్ ఫోల్డింగ్ చేసాం కదా, అందుకనేసి ఇలా నాలుగు మడతలు వేసుకుంటే తొమ్మిది వచ్చింది కదండి.
ఓకేనండి. అది కూడా ఇక్కడ మనం మార్క్ చేసుకోవాలి చెస్ట్ లూజ్ దగ్గర. అంటే నేను చెప్పాను కదా, తనకి పైనుంచి కింద వరకు కూడా సేమ్ ఒకే ప్రాసెస్ లో ఉందన్నమాట. అప్పుడు మళ్ళీ మనం కట్స్ కట్స్ ట్వంటీ వన్ అండి. ట్వంటీ వన్ అంటే ఇక్కడ షోల్డర్ పార్ట్ మనం ఎక్కడైతే పెట్టామో అక్కడి నుంచి కిందకి పట్టుకోవాలి. ట్వంటీ వన్ దగ్గర మార్క్ చేసుకోవాలన్నమాట. మీకు కనిపించడం గురించి నేను ముద్దగా గీస్తున్నాను అనమాట అండి. ఈ కట్స్ రౌండ్ దగ్గరే మనం సీట్ కూడా తీసుకుంటామండి. థర్టీ సిక్స్ వచ్చిందండి తనకి. లూజ్ వచ్చి, అంటే కొంచెం లూజ్ పెట్టమన్నది అనమాట, అందుకనేసి థర్టీ సిక్స్ వచ్చింది. థర్టీ సిక్స్ కి మనం ఒక టూ ఇంచెస్ యాడ్ చేసుకుంటే సరిపోద్దండి. అంటే కట్స్ కదా, మనం కట్ చేయముండదు, కట్స్ కాబట్టి ఒక టూ ఇంచెస్ యాడ్ చేసుకుని థర్టీ ఎయిట్ థర్టీ ఎయిట్ ని మనం డబల్ ఫోల్డ్ చేయాలన్నమాట. అంటే నాలుగు మడతల మీద చేయాలి. ఇలా నైన్ అండ్ హాఫ్ వచ్చిందండి. ఈ నైన్ అండ్ హాఫ్ దగ్గర మనం మార్క్ చేసుకోవాలి. మనం ఇక్కడ అన్ని కూడా ఖర్చులతో సహా కొలతలు పెట్టేసామన్నమాట అండి. వేరే ఎక్కువ ఏమి పెట్టలేదు, అన్ని ఖర్చులతో సమానంగా పెట్టేసాం. ఓకేనండి. ఇప్పుడు మీ దగ్గర ఇలాంటి డ్రెస్ స్కేల్ ఉంటే ఓకే అండి. డ్రెస్ స్కేల్ లేకపోయినా కానీ స్ట్రైట్ గా కొట్టేసుకోవచ్చు. ఒకవేళ డ్రెస్ అది స్కేల్ ఉంటే కనుక మనం ఇలాగ యాడ్ చేసుకుంటే ఇది షేప్ ఇక్కడ చూసారా, ఈ స్కేల్ కి షేప్ అన్నది ఉంటది అనమాట. ఈ స్కేల్ కి షేప్ ఉంటుందా, ఆ షేప్ ని బట్టి మనం డ్రా చేసేసుకోవడము. ఈ మెజర్మెంట్స్ తో కుట్టినప్పుడు అండి మనం కన్ఫామ్ గా డ్రెస్ అంతా అయ్యేటప్పటికి మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు బ్లౌజ్ అంతా అయ్యేటప్పటికి ఎలాగైతే మెజర్ తీసుకుంటామో సేమ్ అలాగే డ్రెస్ అంతా అయ్యేసరికి మనకి ఇచ్చిన కొలతలకి దీనికి సెట్ అయ్యిందో లేదన్నది ఒకసారి చూసుకోవాలన్నమాట. ఓకేనండి. ఇలాగా మనం డ్రా చేసేసుకున్నాం ఫస్ట్. ఇది మనం కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం నెక్ డీప్ కి ఇక్కడ మనం డీప్ కి ఎల్ షేప్ డ్రా చేసామండి. అలాగే చంక రౌండ్ కి ఎల్ షేప్ డ్రా చేసామండి. అలాగే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కూడా మనం కట్స్ అనమాట, కట్స్ కూడా డ్రా చేసేసాం అనమాట. ఇంకా మనం ఎక్స్ట్రా ఏమి ఖర్చులకి ఏం పెట్టక్కర్లేదండి. సేమ్ ఇది ఎలాగైతే డ్రా చేసామో సేమ్ యాజ్ it is గా అలా కట్ చేసేసుకోవడమే. ఓకేనండి. ఇప్పుడైతే నేను కట్ చేస్తున్నాను చూడండి. మీరు ఎప్పుడు కూడా మీరు గీసిన మెజర్ కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువన్నా కట్ చేసుకోండి, కానీ తక్కువ అయితే కట్ చేయకండి. ఎందుకంటే తక్కువ కట్ చేశారంటే మనకి తర్వాత మళ్ళీ క్లాత్ రాదనమాట. అందుకనేసి మీరు కొంచెం ఎక్కువ కట్ చేసుకున్నారనుకో, ఎక్కువైతే ఖర్చులో కట్ చేసేసుకుంటారు కదా, ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. ఓకేనండి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కనుక కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో చాలా మటుకు కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ బ్లౌజెస్, ఇలాగా డిజైనర్ బ్లౌజెస్ వస్తాయన్నమాట. ఇక్కడ మనం కట్స్ పెట్టాం కదండి, ఇక్కడ ఈ కట్స్ దగ్గర చిన్న టక్ అయితే ఇచ్చుకోవాలండి. అంటే మనకి పైన కింద కూడా సేమ్ ఒకలాగా వస్తుందా లేదన్నది ఈ కట్స్ ఆనవాలన్నమాట. ఓకేనా? తర్వాత మనం ఇలాగా నెక్ అయితే నేను కట్ చేయలేదండి. నెక్ నెక్ ఎలా కట్ చేస్తాను అన్నది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇలా కట్ చేసేసాం కదండి. ఈ కట్ చేసిన తర్వాత మనకి ఇది మిగి రిమైనింగ్ ఖర్చుకి అనమాట. ఇది అసలు కొలత, మనకి రిమైనింగ్ ఖర్చుకి. ఓకేనండి. ఇక్కడ కూడా చిన్న టక్ పెట్టుకున్నాం. అలాగే మనం షోల్డర్ దగ్గర కూడా చిన్న టక్ పెట్టుకున్నాం. అంటే ఇది హాఫ్ కాలర్ డ్రెస్ అండి. హాఫ్ కాలర్ అంటే మనకి ఓన్లీ ఫ్రంట్ ఒక్కటే వస్తుంది అనమాట. నెక్ బ్యాక్ అయితే అంత డీప్ ఉండదు. అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ఫ్రంట్ నెక్ మనం ఇలా డ్రా చేసాం కాబట్టి పెట్టండి. సేమ్ ఇది ఎలాగుందో అలాగే మనం కట్ చేసేసుకోవడమే. మనకి విడదీస్తే కనుక ఎలా వస్తుందో చూపిస్తాను. ఇలా ఇలా వస్తుందండి నెక్. చిన్న పాప కాబట్టి చిన్నగానే కట్ చేశాను, మరీ బ్రాడ్ అనుకోండి బాగోదు కదా. సో ఇది ఇది ఒకటి పార్ట్ అనమాట ఫ్రంట్, ఇది బ్యాక్ పార్ట్ అండి. ఈ బ్యాక్ పార్ట్కి వచ్చి మనము కాలర్ పెడతామండి. జస్ట్ ఒక వన్ ఇంచ్ ఇచ్చి వన్ ఇంచ్ లో మనం రౌండ్ తీసేయాలన్నమాట. అంటే మనం కాలర్ పెడతాం కదా, హాఫ్ కాలర్ పెడతాం కదండి, అందుకనేసి ఎక్కువ అయితే కట్ చేయకూడదండి. కట్ చేస్తే మరీ డీప్ అయిపోతే కాలర్ బాగోదు. ఓకేనండి. ఇది ఇది బ్యాక్ పార్ట్ అనమాట. ఫ్రంట్ బ్యాక్ కట్ చేస్తాం కదండి. ఇప్పుడైతే స్లీవ్స్ అయితే కట్ చేస్తాము, చూపిస్తాను. స్లీవ్స్ అయితే తనకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అన్నదండి. హ్యాండ్స్ వచ్చేసరికి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అండి. అందుకనే డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి దీన్ని కూడా. మనకి చివరి ఎడ్జ్లో మనం చిన్నగా ఒక అంటే ఈ లైన్ గీసుకుంటే మనకి వేస్ట్ అన్నది అంతా కూడా కట్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చి ఫోర్టీన్ అండి లెంత్, స్లీవ్స్ లెంత్. ఓకేనండి. ఫోర్టీన్ని మనం ఇప్పుడు హ్యాండ్స్కి వచ్చి ఇలాగా డబుల్ హ్యాండ్ రావాలి కదండి. హ్యాండ్స్ గురించి మనం ఇలా క్లాత్ అయితే ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం ఒక లైన్ అన్నది డ్రా చేసుకోవాలండి.
ఈ లైన్ లైన్ డ్రా చేసుకుని ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేసుకోండి, అంటే మళ్ళీ అది మీకు కంజీ అయిపోతుంది అనేసి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి హ్యాండ్ లెంత్ లెంత్ వచ్చి ఫోర్టీన్ అండి. ఫోర్టీన్ అంటే మొత్తం అంతా కూడా ఓవరాల్ ఖర్చుతో కలిపి ఫిఫ్టీన్ పెడుతున్నానండి నేను. లూజ్ వచ్చి నైన్ అండి. మనకి ఖర్చుతో కలిపి ఫోర్టీన్ కదండి. ఇక్కడ మనకి చంక రౌండ్ దగ్గరకు వచ్చేసరికి ట్వెల్వ్ పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. అప్పుడు మనం ఇది మనకి ఎస్ షేప్ లో అన్నది డ్రా చేసేసుకుంటే మనకి హ్యాండ్ అన్నది కట్ అయిపోతుంది అనమాట అండి. ఎప్పుడు కూడా మనం హ్యాండ్ ఎస్ షేప్ లో డ్రా చేసామంటే అండి హ్యాండ్ పర్ఫెక్ట్ గా వస్తుంది. చంక దగ్గర కట్ట ఉగ్గులు అయితే రావు. తన హ్యాండ్ లూజ్ వచ్చి అయితే మన చంక దగ్గర చిన్న డాట్ అయితే పెట్టుకోండి. ఓకేనండి, హ్యాండ్ కటింగ్ అయితే ఇది.